ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో జంగారెడ్డిగూడెం శ్రీరామచంద్ర కళాశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారని శ్రీరామచంద్ర విద్యా సంస్థల చైర్మన్ కృష్ణారావు తెలిపారు. కృష్ణారావు మాట్లాడుతూ ఇంటర్లో చక్కటి ప్రతిభతో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అభినందించారు. జంగారెడ్డిగూడెం అంప్లాంట్ ఏరియాలో మా విద్యా సంస్థలో చదివిన విద్యార్థులు చక్కటి ఫలితాలు సాధిస్తున్నారని, ఈ విధమైన ఫలితాల సాధనకు కారకులైన అధ్యాపకులను చైర్మన్ అభినందించారు.
రోజు ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు వారు విడుదల చేసిన ఫలితాల్లో మా శ్రీరామచంద్ర విద్యా సంస్థల యొక్క విద్యార్థులు ఆ, ఘనమైన ఆ, ఫలితాలు సాధించారు. సో వాళ్ళందరికీ కూడా, ఆ ప్రతి విద్యార్థులకి, అందరు అందరి విద్యార్థులకి మా శుభాకాంక్షలు. ఈ- కాబట్టి మేము ఈ రామచంద్రలో చదివినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఎంతో ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నాము. ఈ విద్యార్థులందరూ కూడా టెన్త్ క్లాస్లో వాళ్ళు హై స్కూల్లో, గవర్నమెంట్ హై స్కూల్లో చదివినప్పటికీ మా దగ్గరకు వచ్చిన తర్వాత ఎంతో ఆ, ఉన్నతమైన మార్కులు సాధించారని చెప్పుకోవడానికి ఎంతో గర్వ ఆ, గ- మేము ఆనందిస్తున్నాము, గర్విస్తున్నాము. కాబట్టి ఈరోజు ఈ ఫలితాల్లో మా విద్యార్థులు సాధించినటువంటి మార్కుల్ని గ్రూపుల వైజ్గా మేము వెల్లడించడం జరుగుతుంది. సెకండ్ ఎంపీసీ విభాగంలో డి శ్రీలక్ష్మి తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులు, వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై నా- ఎనభై నాలుగు మార్కులు సాధించింది. అలాగే second M P C V Yamini nine eighty three marks సాధించడం జరిగింది. అలాగే సెకండ్ బైపీసీ విభాగం నుంచి S D Azimunnisa nine hundred sixty two marks సాధించడం జరిగింది. అలాగే సెకండ్ బైపీసీ నుంచి ఎం నాగశ్రీ nine hundred sixty marks సాధించడం జరిగింది. అలాగే వెంకటదేవి వైష్ణవి కూడా ఇంకొక విద్యార్థి nine hundred fifty six marks సాధించడం జరిగింది. అలాగే సిఈసి విభాగం నుంచి ఎం ఈశ్వరి నైన్ హండ్రెడ్ సిక్స్టీ మార్క్స్ సాధించడం జరిగింది. అలాగే సిఈసి విభాగంలో చూసుకున్నట్లయితే మా రామచంద్ర యొక్క విద్యా సంస్థలు ఆ, టౌన్ ఫస్ట్ గా నిలిచాయి ఈ రోజున ఈ ఫలితాల్లో. అలాగే సెకండ్ సిఈసి విభాగం నుంచి ఇంకొక మరొక అమ్మాయి G ఆ, Santoshi nine hundred fifty six marks సాధించడం జరిగింది. అలాగే ఫస్ట్ ఇయర్ ఫలితాలు చూసుకున్నట్లయితే ఎంపీసీ విభాగం నుండి సంపత్ నాలుగు వందల యాభై ఐదు మార్కులు సాధించడం జరిగింది, నాలుగు డెబ్బై మార్కులకు గాను. అలాగే ఇంకొక ఆ, అబ్బాయి జి కార్తిక్ సాయి నాలుగు వందల నలభై ఏడు మార్కులు సాధించడం జరిగింది. అలాగే బైపీసీ నుంచి నాలుగు వందల పదకొండు, అలాగే సిఈసి విభాగం నుంచి నాలుగు ముప్పై ఏడు, నాలుగు ముప్పై రెండు విద్యార్థులు సాధించడం జరిగింది. ఈ విద్యార్థులందరూ కూడా ఆ, భవిష్యత్తులో మరిన్ని ఆ, మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలు ఆ, చేరుకోవాలని కోరుకుంటూ మళ్ళీ ఒక్కసారి వీళ్ళందరికీ కూడా ఆ, మా